మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేయడం మానుకోవాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు లింగమూర్తి హితవు పలికారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన సిద్దిపేట నియోజకవర్గం అభివృద్ధిలో దేశానికి ఆదర్శవంతంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలను సిద్దిపేట నియోజకవర్గం మాదిరిగా అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పే మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మా గౌరవనీయులు, మా మాజీ మంత్రివర్యులు, మా సిద్దిపేట ఆశా జ్యోతి, సిద్దిపేట అభివృద్ధి అంటేనే హరీష్ అన్న, హరీష్ అన్న అంటేనే సిద్దిపేట. అట్లాంటి హరీష్ అన్న మీద జూటా మాటలు మాట్లాడి చెడుగా మాట్లాడము కాంగ్రెస్ నాయకులకు ఇది తగదనే విషయం తెలియజేస్తున్నాను. ఎవరైనా హరీష్ రావు ముందు మాట్లాడేంత స్థాయి కాదు, హరీష్ రావు గురించి మాట్లాడే విలువ వాళ్ళకి లేదు. హరీష్ రావు మీద మాట్లాడకంటే హరీష్ రావు అయితే ఎంత అభివృద్ధి చేసినో నియోజకవర్గానికి ప్రతి ఒక్క మాట్లాడే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ, ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కానీ, కార్యకర్త కానీ హరీష్ రావు కంటే ఎక్కువ నియోజకవర్గ హరీష్ రావు కంటే ఎక్కువ అభివృద్ధి చేసి జనాలకు ఎక్కువ సేవ చేయాలని చెప్పేసి దల్ల పోటీ వాడాలి. కానీ హరీష్ రావు మీద జూటా మాటలు మాట్లాడి అన్ని అబద్ధ ప్రచారాలు చేసి మాట్లాడితే కాంగ్రెస్ నాయకులారా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.